హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము.
అదేంటి వీడియోలో ఇంట్రో నేను ఇవ్వలేదు, ఇంకెవరో ఇచ్చారు అనుకుంటున్నారా? మరి కన్ఫ్యూజ్ అయ్యారండో, ఇది నా ఛానలే. ఎక్కడికి వచ్చాము ఏంటి అన్నది బ్లాగ్ మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీరు బ్లాగ్ చాలా ఎంజాయ్ చేస్తారు. మన పద్ధతిలో కూడా ఇంట్రో ఇచ్చేయాలి కాబట్టి. Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాము. అండ్ ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే ఆత్మకూరు వచ్చామన్నమాట. ఇది మా పిన్ని వాళ్ళ ఊరు, అంటే జే వాళ్ళ మేనత్త ఊరు అనమాట. సో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే చాలా ఫంక్షన్స్ అయితే జరిగాయి ఇంట్లో. కొత్తగా ఇల్లు కట్టించారు వాళ్ళు, just one and half year అయ్యింది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉండే కాబట్టి హౌస్ ఓపెనింగ్ సెరమనీకి అట్లా వెళ్ళకూడదు అంటారు కాబట్టి నేను రాలేదు. ఆ తర్వాత కూడా ఫెస్టివల్స్కి వాటికి ఇన్వైట్ చేశారు, కానీ అప్పుడు కూడా రాలేకపోయాను because పాప ఇంకా చిన్నగా ఉన్నింది. సో ఇంకా ఇప్పుడు దగ్గరగా ఉన్నాం, అంటే అనంతపూర్కి ఆత్మకూరుకి పెద్దగా డిస్టెన్స్ ఎక్కువగా ఉండదులేండి. సో దగ్గరలో ఉన్నాం కదా రండి అంటే వచ్చాము. అండ్ అకేషన్ కూడా ఉందనుకోండి, వాళ్ళు దేవుడికి అంటే దేవతకి కోళ్ళని బలి ఇచ్చారనమాట. అంటే మొక్కులేవో మొక్కు అంటారు కదా, సో దానివల్ల ఇంకా అలాగా పిలిచారనమాట రండి అని చెప్పేసి. సో వచ్చాము, ఇంకా అదే జరుగుతుంది ఇక్కడ. మేము వచ్చేలోపు అయితే వాళ్ళు గుడికి వెళ్ళి పూజ చేసుకొని మొత్తం నైవేద్యం అంతా పెట్టేసి వచ్చేసినారు. సో ఇంకా మేము అంటే కొంచెం రావడం లేట్ అయ్యింది, పాప కొంచెం లేట్గా లేచింది. తనకి మళ్ళీ తొందరగా లేపేస్తే ఊరికే డిస్టర్బ్డ్గా ఉంటుంది కదా, మరి అల్లరి చేస్తుందేమో అన్నట్టుగా తనకి టైం ఇచ్చాంలేండి మార్నింగ్. ఇంకా తను లేచేలోపు ఇంట్లో పనులు ఉంటాయి కదా, లాస్ట్ నైట్వి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా ఊడ్చుకొని ఇంకా పూజ చేసుకొని వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళు ఇక్కడే చేయండి, అక్కడ వద్దు రండి అంటే ఇంకా ఇక్కడికే వచ్చామన్నమాట బ్రేక్ఫాస్ట్కి. స్వీట్ పొంగల్ ఇంకా దోశ చేసినారు, తినేసాము.
అన్నీ చేస్తా చూడు లోపల లోపలే.
ఇట్లా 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 ఇట్లాను భయం మళ్ళీ ముట్టుకో నానిగా, నువ్వు అను, నువ్వు ముట్టు.
నానా ఖుషి జుజు జుజు ఏం పేరు దీని పేరు?
Cherry
Cherry Cherry.
Cherry ఏం చేయదు కదా.
ఏం చేయదు, ఏం చేయదు పిల్లలు ఏం చేయదు అది.
ఏయ్, నోట్లో పెట్టద్దు, నోట్లో పెట్టద్దు చెయ్యి.
ఏం చేస్తుంది నాన్న?
రాను చెర్రీ రా Cherry Cherry అని shake hand shake hand good boy. నువ్వు నువ్వు shake hand shake hand shake hand.
ఇది నిదానంగా ఎట్లా వస్తుంది చూడు అది. నువ్వు లే, నువ్వు జరిగి ఇంకా వెనక్కి జరుగు.
ఆ పిల్లుడు దా Cherry Cherry shake hand shake hand shake hand shake hand అను shake hand shake hand Cherry shake hand Cherry shake hand good. నువ్వు shake hand shake hand shake hand Cherry shake hand shake hand.
మా పిన్ని వాళ్ళ ఇంట్లో చిన్న కుక్క పిల్ల ఉన్నప్పుడే దాన్ని తెచ్చి పెంచుకున్నారంట. దాని పేరు చెర్రీ. సో అప్పటి నుంచి కూడా అది ఇక్కడే ఉంది. బాగా ఇంట్లో వాళ్ళందరితో క్లోజ్గా ఉంటుంది. అంటే ఇంట్లో ఎవరైనా తెలియకుండా వచ్చినప్పుడు కూడా అంటే రియాక్ట్ అవుతుంది. బట్ ఇంట్లో వాళ్ళు చెప్పారు అంటే మాత్రం ఊరికే అయిపోతుంది అనమాట. అంత తెలివి దానికి. ఇంకా మమ్మల్ని అయితే ఏమనలేదు, ఎందుకంటే వీళ్ళు ఉన్నారు కదా, ఇంట్లో ఉన్నాము, వీళ్ళంతా మాతో కలిసి ఉన్నారు కాబట్టి దానికి అర్థమైంది అనమాట వీళ్ళు మన వాళ్ళే అని. సో మాతో అయితే బాగా ఆడు అంటే పాపతో బాగా ఆడుకుంటుంది అది. పాపకైతే కుక్కలంటే చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టపడుతుంది. అసలు మేము వచ్చేంత వరకు కూడా చెర్రీతోనే ఆడుకుంటూ ఉంది. పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా ఒక పక్క బగారా రైస్, చపాతీ అండ్ నాటుకోడి అనమాట. ఇంకో పక్క ఈవినింగ్ కోసం కబాబ్ కూడా మీకు అంటే మ్యారినేషన్కి పెడుతూ ఉన్నాము. మా పిన్ని ఇక్కడికి వస్తే మాత్రం నోట్ని ఖాళీగా అయితే ఉంచదనమాట. నాకు అర్థమైపోయింది, మొన్న అక్కడ ఉన్నాం కదా టూ త్రీ డేస్, మొత్తం కూడా ఏదో ఒకటి పెడుతూనే ఉందన్నమాట. పొద్దున్న, ఈవినింగ్ అంటే మధ్యాహ్నం, సాయంత్రం అలాగే ఏదో ఒకటి తింటూనే ఉన్నాము. అసలు ఖాళీగా మాత్రం లేమన్నమాట. మీరే వచ్చే బ్లాగ్స్లో చూస్తారు అసలు ఏమేమి పెట్టిందో అని చెప్పేసి. సో ఇంక ఇప్పుడైతే భోజనం చేసుకొని అలాగ కాసేపు రిలాక్స్ అయ్యాము, అలా అది ఇది మాట్లాడుకుంటూ అలాగా. ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా ఇంకా రిలాక్స్ అవుతూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. మ్యాక్సిమం మా బాబాయ్ అయితే అలా ఇంట్లో ఖాళీగా కూర్చోరు అనమాట. ఏంటంటే జే వచ్చారు కదా, సో వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నారు. అదర్వైజ్ ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉంటారనమాట. మా బాబాయ్ అయినా, మా పిన్ని అయినా, మా తమ్ముడైనా చాలా బిజీ పర్సన్స్ వాళ్ళు. ఇంకా మేము వచ్చామని చెప్పేసి అలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మా పాప మళ్ళీ స్టార్ట్ చేసేసింది ఈవినింగ్ అనమాట. పాప పడుకొని లేచింది ఆల్రెడీ మధ్యాహ్నం తిన్నాక. ఇంక ఇప్పుడు మళ్ళీ లేచి దాంతో ఆట మొదలు పెట్టింది అనమాట. దాన్ని రా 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 అంటూనే ఉంటుంది, మరి తను మాత్రం దగ్గరికి వెళ్ళలేదు. అంటే కొంచెం ఎక్కడో భయం ఉంది, కానీ అలానే ఎంజాయ్ చేస్తుంది అనమాట చెర్రీతో.
ఇంకా లాస్ట్ వచ్చే రోజైతే బాగా దాని మీద పడుకోవడం అదంతా కూడా చేసింది. నేను అది ఇంకా వీడియో షూట్ చేయలేదు, అందుకే చెప్తున్నాను మీకు. తనతో అంటే చెర్రీతో బాగా క్లోజ్గా ఆడుకోయింది అనమాట. బయట ఎక్కడ కుక్క పిల్లలు కనిపించినా కూడా ఎంత దూరంలో ఉన్నా కూడా దాన్ని దా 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 అని పిలుస్తూ ఉంటుంది. తనకి బాగా ఇష్టం కుక్క పిల్లలు అంటే. దాన్ని చూసినప్పుడల్లా మాకు అనిపిస్తుంటుంది మనం కూడా ఒకటి పెంచుకుంటే బాగుంటుంది అని చెప్పి. కానీ ఈ పాపను చూసుకోవడానికి నా తల ప్రాణం తొక్కొస్తుంది, ఇంకా మళ్ళీ కుక్కని కూడానా అని అనిపిస్తుంది అనమాట. అంటే ఒకేసారి పెద్దది తెచ్చుకున్నాము అంటే అంత తొందరగా అవి అలవాటు పడలేవు కదా, వేరే చోటు నుంచి మనం తెచ్చుకొని మనకి అవి అలవాటు అవ్వాలి. సో అదంతా అంటే ఇబ్బందిగా ఉంటుందేమో వాటికి అన్నట్టుగా అనిపిస్తుంది. చిన్నవి తెచ్చుకుంటేనేమో అంటే స్టార్టింగ్ నుంచి మనమే మొత్తం వాటికి ట్రైనింగ్ ఇవ్వాలి కదా. ఇంకా మేము ఉండేదైతే అపార్ట్మెంట్స్లో, సో ఇబ్బంది అయిపోతుందేమో అన్నట్టుగా అలా చూస్తూ ఉన్నాము. మాకైతే ఇంట్రెస్ట్ కుక్క పిల్లని పెంచుకోవాలి అదంతా. కానీ ఇంకా పాప కూడా చిన్నది కాబట్టి మళ్ళీ దాని హెయిర్ అదంతా ఎప్పుడైనా అంటే బై మిస్టేక్ ఏదైనా నోట్లో పెట్టేసుకున్నా అంటే ఎప్పుడూ చూసుకుంటూనే ఉండాలి ఉండాలి కదా. సో కొంచెం పాప పెద్దగా కావాలంటే థింక్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మా కుక్క పిల్లని ఇలా పాప ఎంజాయ్ చేసిన ప్రతిసారి అనిపిస్తుంది, కానీ బట్ అది టైం కాదు అని చెప్పేసి ఊరికే ఉన్నాము. జే అయితే అంటూనే ఉంటాడు తెచ్చేద్దాం తెచ్చేద్దాం అయ్యింది కానీ అని చెప్పి. కానీ హెల్త్ అంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చేస్తాయన్న భయం అంతే మాకు. సో కొంచెం టైం తీసుకుందామని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను జేకి. ఇంకా వీళ్ళ ఇంట్లో అయితే కోళ్ళు, బర్రెలు, గొర్రెలు, ఇంకా కుక్క, ఇంకా ఏ పిల్లి ఒకటే లేదనుకుంటా వీళ్ళ ఇంట్లో. ఇంకా అన్నీ పెంచుకుంటున్నారు మొత్తం. అంత బిజీగా ఉంటారనమాట. ఇన్ని ఉన్నాయంటే ఖచ్చితంగా బిజీగానే ఉంటారు కదా. పొద్దున్న అంటే మాకెలా ఫుడ్ పెడతాం అంటే తింటామో వాటికి కూడా అలాగే మార్నింగ్ నుంచి నైట్ దాకా వాటికి ఫుడ్ ఫుడ్ వాటర్ అవి పెడుతూనే ఉంటారు. అంటే వాటిని వదిలేరు అనమాట. అలాగా ఊరికే మేతేసి వదిలేయడం అలా లేదు, గడ్డి ఓన్లీ గడ్డి పెట్టి వదిలేయడం అలా అయితే ఉండదు. వాటికి సపరేట్గా కుక్ చేస్తారనమాట. సద్దపిండి ఉంటుంది కదా, దాంతో కుక్ చేస్తారు, రైస్తో కుక్ చేస్తారు. అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టి వాటిని పోషిస్తూ ఉన్నారనమాట. బాగానే చూసుకుంటున్నారు వీళ్ళైతే. అండ్ అంటే ముగ్గురు ఉన్నారు కదా, మా పిన్ని, బాబాయ్, తమ్ముడు. మా చెల్లెలు అయితే ఎక్కువ ఇక్కడ ఉండదులేండి, తను బెంగళూరులో ఉంటుంది. అంటే తను బీటెక్ అయిపోయి జాబ్ ట్రయల్స్లో ఉంది. సో తను ఎక్కువ ఇక్కడ ఉండదు. వీళ్ళు ముగ్గురే కాబట్టి వీళ్ళు ముగ్గురే ఫుల్ బిజీగా ఉంటారు. మూడు మూడు బర్రెలు ఉన్నాయి, మూడు కూడా ఇప్పుడు అంటే డెలివరీ అయినాయి అనమాట వాటికి. మూడు పిల్లలు కూడా ఉన్నాయి వాటికి. సో వాటిని చూసుకోవాలి అండ్ బర్రెల్ని చూసుకోవాలి, అవతల గొర్రె పిల్లలు ఉంటాయి వాటిని చూసుకోవాలి వాళ్ళు. ఇంకా మూడు బర్రెలు అన్నాను కదా, దాంట్లో రెండింటికేమో మా మా బాబాయ్ పాలు పితుకుతారు, ఇంకొక ఇంకొక దానికేమో మా తమ్ముడు చూసుకుంటాడు అనమాట. సో ఇంకా మా చెల్లెలు అయితే ఏదో ఆ రోజు గొర్రె పిల్లల్ని కట్టేస్తుంది, సరేలే ఇది కూడా తీద్దాం, అందరు కష్టపడుతున్నారు తీస్తున్నారు, ఇది ఎందుకు తీయద్దని చెప్పేసి ఇది కూడా తీసానులేండి. తనైతే ఇక్కడ ఉండదు, బెంగళూరులో ఉంటుంది. ఇంకా కోడి పిల్లలకు కూడా సద్దలు అవన్నీ వేస్తూ ఉంటారు వాటికి కూడా, అవి పెద్ద అయ్యాక అమ్ముతూ ఉంటారు. అదంతా కూడా మా తమ్ముడు బిజినెస్ అంట. కోళ్ళు అదంతా చూసుకోవడం కానీ అమ్ముకోవడం కానీ అదంతా కూడా మా తమ్ముడి ఎర్నింగ్స్ అనమాట. అంటే కొనడం అంతా కూడా వాడే చేస్తుంటాడు. ఖర్చులకు కానీ ఇంకొకటి వాడి ఇంట్లో ఏది అడగడు అనమాట, ఓన్గా వాడే.
వాడి ఖర్చులకి ఇలా ఎర్న్ చేసుకుంటాడు. వాడి ఏజ్ మరి ఎంతో కాదు, ఇంకా వాడి డిగ్రీ ఫస్ట్ ఇయరే. అసలు ఎంత రెస్పాన్సిబిలిటీ కదా. కొంతమంది ఉంటాము, ఇంట్లో ఒక్కరు ఎర్నింగ్ చేస్తే మిగతా వాళ్ళందరూ కూర్చొని తింటుంటాము. కానీ వీళ్ళ ఇంట్లో మాత్రం అలా లేదు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. అందరూ కష్టపడతారు, కష్టపడినంతే వాళ్ళు కూడా హ్యాపీగా వాటిని అనుభవిస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట అక్కడ ఈ పద్ధతి. ఇంక ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు పాలు పితకడానికి ట్రై అంటే వెళ్ళినాడు అనమాట. సో అప్పుడు నేను కూడా అక్కడే వీడియో తీసుకుందామని వెళ్తే నాకు అనిపించింది, అంటే నేను కూడా ట్రై చేయాలి అనిపించింది. కానీ కొన్ని బర్రెలు ఎట్లా అంటే కొత్త వాళ్ళు ఎవరైనా అట్లా వచ్చినప్పుడు తంతాయి, బాగా గట్టిగానే తంతాయిలేండి. సో ఆ భయం వల్ల నేను ఎప్పుడూ ట్రై చేయాలి అని అనుకునేదాన్ని కాదు. కానీ ఇక్కడ ఏంటంటే ఇది మా తమ్ముడు ఏదైతే హ్యాండిల్ చేస్తాడు కదా, ఈ బర్రె అసలు ఏం అన్నదనమాట. నాకు నేను అది అడిగి కన్ఫర్మ్ చేసుకొని ట్రై చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఈ వీడియో కనుక మా ఫ్యామిలీ వాళ్ళందరూ చూసారంటే నెక్స్ట్ ఫంక్షన్స్లో నన్ను ఆడుకోవడం గ్యారంటీ. కానీ నాకు ట్రై చేయాలి, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలన్న ఆశ ఎక్కువ ఉండే అనమాట. సో అందుకే ట్రై చేశాను. నేను పితికింది ఒక హాఫ్ టు వన్ లీటర్ అంతేలేండి, అంతకంటే ఏం లేదు. కానీ అంటే ఎక్కువ రోజు చేసే వాళ్ళకైతే బాగా హ్యాండ్ పెయిన్ వస్తుందంట. మనం అంతగా ఏం చేయలేదులేండి, నాకైతే ఏం హ్యాండ్ పెయిన్ రాలేదు. నాకు బాగా ఇష్టం అనమాట ఇలా ఫిజికల్గా కష్టపడి బా అంటే ఆ ఒక్క వచ్చే ఎర్నింగ్స్తో వాళ్ళు ఉంటారు కదా, ఆ హ్యాపీనెస్సే వేరు. మనం ఎంత చేసినా కూర్చొని చేస్తాం, అది వేరు. ఎంతైనా ఫిజికల్గా కష్టపడి ఎర్న్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరని నా ఫీలింగ్. కానీ మనం ఇవన్నీ చేయలేం, ఎందుకంటే మనం వేరే లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం కాబట్టి ఇది మనం చేయలేము. కానీ దీంట్లో కూడా హ్యాపీనెస్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా ఇష్టమైంది. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఇలా పనులు కావచ్చు, అంటే ఎన్ని అంటే మార్నింగ్ నుంచి నైట్ దాకా బాగా యాక్టివ్గా పని చేసుకుంటారు. అదే మనం అనుకోండి ల్యాప్టాప్ ముందు కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది, అలా నిద్రపోలేము, ఇలా అలా అని చెప్పి కూర్చోలేము, అలా ఉంటుంది మన పరిస్థితి. కానీ ఇక్కడ చూడండి, అసలు బయట కూర్చొని అలా పనులు చేసుకుంటుంటే నిద్ర కాదు కదా, అది ఎంత ప్రశాంతత ఉంటుంది అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను మాటల్లో చెప్పలేనులేండి. మా పిన్నితో అయితే ఎన్నిసార్లు అన్నానో, చాలా బాగుంది మీ ఇల్లు బాగుంది, ఇలా అంత పనులు చేసుకోవడం చాలా బాగుంది అని చెప్పేసి ఎన్నిసార్లు అన్నాను అసలు.
ఇంకా పాలు పితికే విషయానికి వస్తే
ప్లీజ్ ఎవ్వరు నవ్వుకోకండి, నేను ఫస్ట్ టైం అది ట్రై చేయడం నాకు వచ్చినట్టు నేను ట్రై చేశాను. ఫాస్ట్గా అయితే నాకు రాలేదు, స్లోగానే చేశాను. మళ్ళీ మా తమ్ముడు నేర్పించాడు అనమాట ఇలాగని చెప్పి, ఏదో నాకు వచ్చినట్టు నేను ట్రై చేశాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చిన్న కోడి పిల్లలు ఉంటే మా పాప వాటిని పట్టుకోవాలని ట్రై చేస్తుండే అనమాట. అంటే పిలుస్తుండే వాటి అవి రాకుండా ఉంటుండే, అందుకని చెప్పి మా తమ్ముడు ఒకటి పట్టించినాడు. దాంతో ఆడుకోమంటే దాన్నేమో తినాలని చూస్తుంది, నేనేమో అరుస్తుంది కదా చూడు చూడు అని నేను అంటుంటే తనేమో ఆ నోరు తెరుస్తుంది తినడానికే. దీన్ని చూసి ఇంకా జయ అంటున్నాడు అనమాట, తల్లి బుద్ధులు ఎక్కడికి వెళ్ళిపోవాలి, నువ్వన్నా చికెన్ తింటున్నావు, నీ బిడ్డ ఏకంగా కోడే తినేస్తుంది అని ఎక్కిరిస్తున్నారు అక్కడ అందరు నన్ను. అలా జరిగిందనమాట. బాగా ఫన్నీగా అంటే ఎంజాయ్ చేసామన్నమాట అందరూ మాట్లాడుకుంటూ అలాగా. మా బాబాయ్ కావచ్చు, పిన్ని కావచ్చు, అంతా అంటే జోవియల్గా ఉంటారు, కలిసిపోతారు అనమాట మాలో పిల్లలతో అలాగా. అంటే పెద్దవాళ్ళు రెస్పెక్ట్ అలా ఏమన్నా బాగా జోవియల్గా కలిసిపోతారు మాతో. అలా కూర్చొని ముచ్చట్లు ఆడుకోవడం, జోకులు చెప్పుకోవడం, అలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇంకా కోడి పిల్లతో అయితే మా పాప బాగా ఎంజాయ్ చేసింది. కోడి పిల్లలు, కుక్క పిల్లలు, గొర్రె పిల్లలు అలాగే వాటితో ఆడుకునింది అనమాట ఆడున్నన్ని రోజులు.
అంటే నేను ఒకటే చెప్పాను కదా అని
ఒకటే అనుకోకండి, వాళ్ళు వీటితో పాటు అంటే చైన్లో కూడా పని చేసుకుంటారు అనమాట. అవి చేసుకుంటే ఇవి కూడా మేనేజ్ చేసుకుంటారు. సో అందుకే నేను అన్నాను వాళ్ళు చాలా బిజీగా ఉంటారని చెప్పి. ఇంకా చైన్లు అంటే పనులు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా చైన్లకు కూడా వెళ్తారు. వెళ్ళొచ్చి మరి వీటిని టేక్ కేర్ చేస్తారనమాట. ఆ చైన్లో పనులు ఏం లేనప్పుడు వీటిని ఒకటే చూసుకుంటూ ఉంటారు. అలా అని చెప్పి వాళ్ళు బిజీగా ఉన్నారు కదా అని చెప్పి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వకుండా, ఫ్యామిలీతో మింగల్ అవ్వకుండా అలా అయితే అస్సలు ఉండదు. ఏ ఫంక్షన్ జరిగినా, ఏ ఈవెంట్ జరిగినా వాళ్ళు వస్తారు, మాతో పాటు ఎంజాయ్ చేస్తారు, మేమున్నట్టే ఉంటారు, వెళ్తారు అలా అనమాట. ఎంత బిజీ ఉన్నా వాళ్ళ పర్సనల్ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ వర్కింగ్ లైఫ్ని కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే నిజంగా మరీ మరీ తలుచుకుంటున్నాను నేను, ఆ లైఫ్ స్టైల్ చాలా బాగుంది అని చెప్పేసి. అలా అయితే మేము బాగా ఎంజాయ్ చేసామండి, తింటూ అలా కబుర్లు చెప్పుకుంటూ. తినడానికైతే అసలు లో లోటే లేదు, చెప్పాను కదా. వెళ్ళినప్పటి నుంచి రోజు ఏదో ఒకటి స్పెషల్ ఉంటూనే ఉందన్నమాట, కడుపులో పడుతూనే ఉంది. ఇంకా అలా అందరు కూర్చొని ఇప్పుడు ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. కాఫీలు టీలు ఉంటాయి కదా, ఇంకా వీళ్ళకైతే ఖచ్చితంగా ఉండాలి మార్నింగ్ కాఫీ, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి అలాగా. ఇంకా జే కూడా అంతా కూర్చొని కాఫీ తాగుతున్నారు. నేనైతే తాగాను, మీకు ఆల్రెడీ అంతా తెలుసు కదా నేను తాగానని చెప్పి. సో వాళ్ళైతే కాఫీలు తాగుతున్నారు, నేనేమో నా పనిలో నేను నన్ను వీడియో తీసుకుంటూ. మా చెల్లెలు అదే అంటుందన్నమాట, అంటే ఏదైనా చేసేటప్పుడు సంధ్య వీడియో అంటుంటాను కదా, తను అబ్బా ఇలా యూట్యూబర్కి ఇలా ఇదొకటి గుర్తుండాలి కదా, ఏ పని చేసేటప్పుడైనా సరే వీడియో తీసుకోవాలి అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుండాలి కదా అని అంటుంటుంది అనమాట.
వీళ్ళే కాదు, మా ఫ్యామిలీలో చాలామంది కూడా నాకు
నాకు యూట్యూబ్కి బాగా ఎంకరేజ్ చేస్తారు. ఈవెన్ మా పిన్ని కూడా ఏదైనా అలా నేను మర్చిపోయినా కూడా మా పిన్ని గుర్తు చేస్తుంది అనమాట, వీడియో తీసుకోలేట్లేదే అని చెప్పేసి అలా ఉంటుంది. ఇంకా మా అత్తయ్య కూడా ఆల్రెడీ మీరు చూసారు కదా, ఎంకరేజ్మెంట్ బాగానే ఇస్తారు. మా మావయ్య కూడా ఇస్తారు, కానీ ఆఫ్ కెమెరా అనమాట, ఆన్ కెమెరా రారులేండి. ఇంకా మా బాబాయ్ ఇక్కడ వీళ్ళు కూడా, మా అమ్మ కావచ్చు, అందరు కూడా యూట్యూబ్కి అయితే బాగా ఎంకరేజ్ చేస్తారు. సో నాకు అదే చాలా హ్యాపీ, నాకు అంటే బ్యాక్ బోన్ ఉన్నట్టు అనమాట వీళ్ళంతా కూడా. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ మ్యారినేషన్కి పెట్టా కదా, ఆఫ్టర్నూనే కలిపేసి బాగా మ్యారినేషన్ అయిపోయింది అనమాట, మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా మధ్యాహ్నం నాటుకోడి తిన్నాం కదా, మాకు దీని మీద వెళ్ళలేదన్నమాట. సో ఇంకా ఈవినింగ్కి మళ్ళీ మా పిన్ని గుర్తు చేశారు, అది మ్యారినేషన్ పెట్టారు కదా చేసుకొని తినండి అని చెప్పి. ఇంకా ఇలా బయట కూర్చొని ఇప్పుడు కబాబ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా బయట గ్యాస్ పెట్టుకొని మా పిన్ని ఎంత ప్రశాంతంగా వంట చేసుకుంటుంది అసలు. అంటే లోపల కూడా ఉంది కానీ బయట కూడా, అంటే రెండు మెయింటైన్ చేస్తుంది అనమాట. తనకి ఎక్కువ బయటే ఇష్టపడుతుంది. ఏమంటే ఆఫ్టర్నూన్ అలా మార్నింగ్ ఏమైనా లేట్ అయినా కూడా కొంచెం ఎండ వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి టైంలో కూర్చోవడం కష్టం కదా అని చెప్పేసి లోపల కూడా ఒక గ్లా గ్యాస్ పెట్టుకోయింది. అక్కడేమో ఎండ ఉన్నప్పుడు, ఏమీ లేనప్పుడు బయట ఇలా సాయంత్రం పూట అలాగా ఇలా కూర్చొని వంటలు చేసుకోవడం అయితే ఎంత ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు అసలు. ఏమంటే మొత్తం లోపల నుంచి తీసుకొచ్చుకోవాలి, అది ఒక్కటే అది ఒక్కటి తప్పించి మిగతాదంతా అసలు ఎంత బాగుంటుంది అట్లా బయట వంట చేసుకొని తింటే చెప్పండి. మన సిటీలో బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఇలా సిటీలలో ఇలా చేసుకొని తినగలమా? అస్సలు కుదరదు. ఇలా ఆరు బయట అలా నేను చేస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉన్నారు. అలా ఎంత బాగుండిందో అలా కూర్చొని చేసుకోవడం. అదే ఇక్కడైతే నించోని వాటిని వేసి వెయిట్ చేసుకుంటూ ఇటు అంటే స్ట్రెస్ స్ట్రెయిన్ అయిపోతాం కదా ఎక్కువ. ఇలా ఎంత బాగుంటుంది మాట్లాడుకుంటూ మేము కూడా తింటూ చేసుకుంటూ ఉండడం బాగుంటుంది కదా. అలాగా మేమైతే ఇంకా ఈవినింగ్ ఇలా ఒక కబాబ్తో మా స్నాక్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకో పక్క మా పిన్ని సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అది అయిపోయాక ఇంకా మీరు తినండి నేను వేస్తానులేండి కబాబ్ అని చెప్పేసి డ్యూటీ షిఫ్ట్ షిఫ్ట్ అయిందనమాట. ఇంకా మేమైతే ఇప్పుడు కబాబ్ తింటూ ఉన్నాము.
మా పిన్నికి కూడా వీడియోలో మాట్లాడాలని ఉంది కానీ కొంచెం
సిగ్గనమాట. అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడారు కొంచెం, అంటే జస్ట్ రివ్యూ ఇచ్చారులేండి ఒక డిష్కి, అది నెక్స్ట్ వీడియోలో చూడండి. జస్ట్ రివ్యూ ఒక్కటే, కొంచెం మోమాట వీడియోలో రావడానికి ఏం లేదు కానీ మాట్లాడాలంటే కొంచెం సిగ్గుపడ్డారు అంతే. ఇంకా ఎప్పుడైనా అంటే కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను, మా బాబాయ్తో మాట్లాడించినట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మేము చికెన్ కబాబ్ తింటున్నాము.
నీ వాయిస్ కూడా వస్తుంది కదా దాంట్లో.
మీరేం తిన్నారు ఫ్రెండ్స్?
Bye friends.
Bye friends.
రండి మీరు కూడా కొంచెము, మీరు కూడా టేస్ట్ చేద్దరండి కబాబు.
సో అదండి వ్లాగ్ అవుట్రో ఇంట్రో మా బాబాయ్ ఇచ్చేశారు. ఇంకా నేనైతే ఏమి ఇవ్వగలుచుకోవట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇలాగే పల్లెటూరులోనే ప్రశాంతంగా ఇంకొక రెండు వీడియోస్ అయితే చేశాను, అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోస్లో. Until then stay tuned and subscribe for my channel. Thank you for watching. Bye.